Hi అందరికీ, welcome to my channel Hello it's Ashwini. చిన్నదిగా సాదాసీదాగా కనిపించే దొండకాయలలో ఇంత రుచి దాగి ఉందని ఎవరు ఊహిస్తారండి? గట్టిగా నింపిన మసాలా, మెల్లగా ఉడికిన మృదువైన కూర, అన్నం మీద వేసుకుని తిన్న క్షణంలోనే మనసు పండుగ చేసుకుంటుంది. అలాంటి Gutti Dondakaya Masala Curry ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా టూ హండ్రెడ్ గ్రామ్స్ దొండకాయలను బాగా కడిగి మొదల చివర కట్ చేసిన తర్వాత మనం గుత్తి వంకాయలను కట్ చేసినట్లు నాలుగు భాగాలుగా సగం వరకు కట్ చేయాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని త్రీ టేబుల్ స్పూన్స్ దాకా వేరుశెనగ గుళ్ళను తీసుకుని మంటని మీడియం ఫ్లేమ్ మీద పెట్టి దోరగా వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీనిలో టీ స్పూన్ ధనియాలు, టీ స్పూన్ జీలకర్ర, టూ స్పూన్స్ నువ్వులు, ఐదు లేదా ఆరు కాజు, దాల్చిన చెక్క, లవంగాలు, యాలకుల పొడి వేసుకుని వేగిన తర్వాత త్రీ టేబుల్ స్పూన్స్ ఎండు కొబ్బరి పొడిని వేసుకుని ఫ్రై చేసుకున్న తర్వాత ఆపి చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకుందాం. ఇప్పుడు దీనిలో కొద్దిగా చింతపండుని మిక్స్ చేసుకుని ఇలా పొడిలా అయిన తర్వాత కొద్దిగా వాటర్ని పోసుకుని మిక్స్ చేసుకుందాం. చూసారుగా, ఇలా ఫైన్ పేస్ట్లా చేసుకుని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ప్యాన్లో ఫోర్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుని ముందుగా కట్ చేసుకున్న దొండకాయలను వేసుకుని ఫ్రై చేసుకుందాం. ఇలా ఫ్రై చేయడం వలన ఇది కర్రీలో వేసి ఉడికించేటప్పుడు తొందరగా మగ్గిపోతుంది. అలాగే రుచి కూడా చాలా బాగుంటుంది. దొండకాయలో ఉన్న వాటర్ అనేది కాస్త చిల్లుతుంది కాబట్టి మూతతో కవర్ చేసుకుని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఇవి ఫ్రై అవ్వటానికి కనీసం ఏడెనిమిది నిమిషాలు పడుతుంది. చూడండి, దొండకాయలు కలర్ చేంజ్ అయింది. సో ఇప్పుడు మనం వీటిని తీసుకుని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్లో ఆయిల్ పోసుకుని రెండు సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలను వేసుకుందాం. అలాగే రెండు పచ్చిమిర్చిని కూడా వేసుకుని ఫ్రై చేసుకుందాం. ఇవి కొద్దిగా కలర్ చేంజ్ అయిన తర్వాత రెండు కట్ చేసుకున్న టమోటా ముక్కలను వేసుకుందాము. టమోటా ముక్కలు సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, టమోటా అండ్ ఆనియన్ ముక్కలు ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు దీనిలోకి ఇప్పుడు ఇందులోకి మనం గ్రైండ్ చేసుకున్న మసాలా పేస్ట్ని వేసుకుని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలో ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకుని కలపండి. మనం అన్నీ వేయించుకుని తీసుకున్నాం కాబట్టి ఒకటి లేదా రెండు నిమిషాలు ఇలా ఫ్రై చేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ పసుపు, టూ స్పూన్స్ కారం, రుచికి సరిపడా ఉప్పు వేసుకుని బాగా కలుపుకుందాం. ఈ మసాలాలు మాడిపోకుండా ఉండేలా వన్ మినిట్ పాటు తిప్పుకోండి. చూసారు కదా, ఆయిల్ అనేది పైకి తేలింది. ఇప్పుడు ఇందులో ఒకటి లేదా రెండు కప్పులు వాటర్ పోసి కలుపుకుందాం. గ్రేవీ మరీ పలచగా ఉండొద్దు, గట్టిగా ఉండొద్దు. ఇది ఉడికే కొద్దీ చిక్కబడుతుంది. ఎప్పుడైతే గ్రేవీ ఉడకడం స్టార్ట్ అవుతుందో అప్పుడు దీనిలోకి మనం ముందుగా ఫ్రై చేసుకున్న దొండకాయలను వేసుకుందాం. చూడండి, దొండకాయలను కదిపిన తర్వాత చూడండి గ్రేవీ కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి. ఇప్పుడు మూత పెట్టి ఏడు లేదా ఎనిమిది నిమిషాలు ఉడికించుకుందాం. చూడండి, ముక్క ఆల్మోస్ట్ ఉడికిపోయినట్టుగా ఉంది. ఇప్పుడు చేతితో ఇలా నొక్కి చూస్తే ఇలా మెత్తగా అవుతుంది దొండకాయ అనేది. ఇప్పుడు ఇంకో టూ టు త్రీ మినిట్స్ ఉడికించుకుంటే ఇలా ఆయిల్ అనేది పైకి తేలుతుంది. ఇప్పుడు ఫైనల్గా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే Gutti Dondakaya Curry రెడీ అయిపోతుంది. దీన్ని వేడివేడి అన్నంలో వేసుకుని తింటే చాలా రుచిగా ఉంటుందండి. నా కుకింగ్ స్టైల్ మీకు నచ్చినట్లయితే please don't forget to subscribe.